తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరసాహసంతో ముందుండి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ మహిళా శక్తికి ప్రతీకగా నిలిచారని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి. పాటిల్ అన్నారు. జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఐడిఓసి కార్యాలయం సమావేశ మందిరంలో జరిగిన చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, భూమి, భుక్తి కోసం చరిత్ర సృష్టించిన చాకలి ఐలమ్మగారి పోరాట పటిమ నేటికి స్ఫూర్తినిస్తోందన్నారు. అణగారిన వర్గాల హక్కుల కోసం ఆమె చేసిన త్యాగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాలన్నారు. ముఖ్యంగా యువత, మహిళలు ఆమె పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని సమాజ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అలాగే చాకలి ఐలమ్మ చూపిన మార్గం స్త్రీ సాధికారతకు, సామాజిక సమానత్వానికి దారి చూపుతుందని తెలిపారు. ఆమె జీవితం నుంచి నేర్చుకునే విలువలు, మానవతా భావాలు నేటి తరానికి మార్గనిర్దేశకంగా ఉంటాయన్నారు. కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచందన, జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి, షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ అధికారి శ్రీలత, బీసీ సంఘ నాయకులు అజిత్ కుమార్, ముదిగొండ రాంబాబు, సర్వేష్, జంగంపల్లి రాజు, దురిశెట్టి కుమార్, విజయలక్ష్మి, కొదుమూరి సత్యనారాయణ, కాపర్తి వెంకటాచారి మరియు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.